నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రైతుల నిరసన. కావేరీ సీడ్స్ మొక్కజొన్న విత్తనం వేసి మోసపోయిన రైతులకు న్యాయం చేయాలని విత్తనం ఇచ్చిన ఆర్గనైజర్ అడప కనకరాజు హామీ మీద పంట వేసిన రైతులకు ఎకరానికి ఎనభై వేలు ఇస్తానని ఒప్పించి పంట అమ్మిన తర్వాత రైతుకు ఎకరానికి యాభై ఐదు వేల ముట్ట చెప్పి ఇంకా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా కంపెనీ ఇంకా ఇవ్వలేదని చెప్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం జరగాలని అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి వినతి పత్రం అందజేశారు.
వచ్చినందుకు మాకు ఈ నష్టం వచ్చినందుకు ఇతను డబ్బులు ఇవ్వనందుకు మేము పురుగుల మందులు తాగి ఆత్మహత్య చేసుకున్న రైతులందరూ సిద్ధంగా ఉన్నాం.
పరిస్థితికి వచ్చింది.
మా పరిస్థితి అలా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ వారు ఆదుకోమని కోరుతున్నాం.
మీ మీడియా ద్వారాగా తెలియదు.
మేము మీడియా ద్వారాగా కూడా అందరినీ అగ్రికల్చర్ ఆఫీసర్లని, డిపార్ట్మెంట్లని, అన్ని డిపార్ట్మెంట్లని కూడా మేము కోరుతున్నాం. దయచేసి న్యాయం చేయమని మేము చెప్తున్నాం. పేరు మండపాక వెంకటరాజు అండి, ములగాడ. ఈ కావేరీ స్వీట్స్ అన్నది పద్నాలుగు వందల ఎకరం. పద్నాలుగు వందల ఎకరంలో మా ఊరు రెండు వందల చిల్లర ఉంటుందండి. ఇది కనకరాజు గారు ఏం చేశారంటే కంపెనీ ఎవరో మాకు తెలియదండి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం మేము వేసాం. వేసినందుకు ప్రతిసారి కూడా వచ్చి ఏమంటున్నాడంటే డబ్బులు అడుగుతుంటే ఫస్ట్ తారీఖు అంటున్నాడు, మూడో తారీఖు అంటున్నాడు, ఐదో తారీఖు అంటున్నాడు. కంపెనీ అయితే డబ్బు ఇచ్చేసింది అంటున్నాడు. ఏడీ గారు ఫోన్ చేస్తే కంపెనీ అయితే డబ్బు ఇచ్చేసింది, మేము ఒక్కళ్ళు ఎంత ఇచ్చారో తెలియదు మాకు. ఇచ్చేసిన రైతులకైతే మాత్రం యాభై ఐదు వేలు చొప్పున వేస్తాం, ఇంకా తక్కువ పడిన వాళ్ళకి ఇంకా తక్కువ వేస్తాం అని వీళ్ళు చెప్తున్నారండి. కనకరాజు కానీ కనకరాజు గారి అబ్బాయి కానీ వెళ్తే మాకు సరైన సమాధానం లేదండి. వాళ్ళు ఏమంటున్నారంటే మీ చేతనని పని చేసుకోమన్నట్టుగానే మాట్లాడుతున్నారు ఇంకా రైతుల్ని. అందుకని మేము ఏడీ గారి కంప్లైంట్ చేస్తాం, తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం, ఎంఆర్ఓ కూడా ఇస్తాం, తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఇవ్వాలి కానీ రేపు కానీ వెళ్తాం. ఒకవేళ ఎమ్మెల్యే గారు గట్టిగా అమరావతి కూడా వెళ్తాక మేము వెనక్కి ఆడి సిద్ధంగా ఉన్నాం, రెడీగా ఉన్నాం. ఎలాగంటే ఇప్పటికే నష్టపోయారు. మేము చేసి పొలాలన్నీ కూడా పొగ తోటల వాళ్ళు వచ్చి మా పొలాలు ఇతను డబ్బులు ఇవ్వలేకపోతాం వల్ల వాళ్ళు పుచ్చేసుకున్నారు.
రెండు సార్లు వేసాను సార్.
ఇప్పుడు మేము రైతు అన్నది ఏదో ఒక రాజమండ్రి కాకినాడ ఎక్కడ దొక్కు మట్టి పనికి ఏదో పనిలో బావాలి, సిమెంట్ పనుకో, మా పరిస్థితి అది. రైతులు అయితే చాలా హీనంగా ఉంది, ఎవరి దగ్గర అర్ధ రూపాయి లేదు. మా పరిస్థితి ఎలా ఉంది. ఈ కనకరాజు అన్న అతనేమో ఏం చేస్తారో చేసుకున్నాడు, అతను కుర్రోళ్ళు పంపుతున్నారు, అతను రెస్పాండ్ అవుతలేదు. ఏడీ గారు అయితే అతను ఎట్లా వచ్చినట్టు చేస్తున్నాడు కానీ ఎవరో కంపెనీ వాడు ఫోన్ చేస్తే కంపెనీ వాడు మేమేం ఒక్కలద్దు రూపాయలు లేకుండా ఈ డబ్బు ఎవరి దగ్గర ఉందో పోయిన లేదు మా డబ్బు మా వాడు లేడు. పక్కన కూనారం గ్రామం ఉందండి, మండపాక సీన్ అన్న అతను ఇదే స్పీడ్ ఇంకో కంపెనీ
అదే వేరు కంపెనీ వాళ్ళు వాళ్ళు ఇచ్చేసారు.
బేర్ కంపెనీ వాళ్ళు డెబ్బై ఐదు వేలు చొప్పున ఎనభై వేలు కంపెనీ కంపెనీకి డెబ్బై ఐదు వేలు చొప్పున ఇచ్చేసారు. ఇతను అలాగేమని అంటున్నాడు, నేను యాభై ఐదు వేలు ఇస్తాను మీ చేతనాన్ని పని చేసుకోండి. ఎవరండి అకౌంట్లో ఎవరికి చెప్పకుండా కొట్టాడండి, ఎవరికే చెప్పలేదండి.
యాభై ఐదు వేలు ఇచ్చారు. యాభై యాభై అకౌంట్లో ఎవరికి
అకౌంట్లో మెసేజ్ వచ్చాక మాకు యాభై ఐదు వేలు ఎందుకు కొట్టావు, మాకు ఎలాగంటే మీకు అంతే పండింది అంతే ఇస్తాం, మీ చేతనాన్ని పని చేసుకోమంటున్నాడు. సంబంధం లేదండి. కనకరాజే ఏరియా పద్నాలుగు వందల ఎకరం, మూడు వేల ఎకరం, నాలుగు వేల ఎకరం ఏటా ఏంతున్నాడు అతను.
కనకరాజు గారి అకౌంట్ నుంచే యాభై ఐదు వేలు చేసి
అతనే ఇంకా కంపెనీ వాడు ఎవడో మాకు తెలీదు. ఏమండి అగ్రిమెంట్లు గట్రా రైతుల వైపు నుంచి ఏమి లేవండి.
అగ్రిమెంట్ ఏమి రాయించుకోలేదు సార్ మాట.
అతను చెప్తున్నాడు కదా ఏం చేయనని.
అయితే ఇప్పుడు ఎన్
అగ్రిమెంట్ కూడా అగ్రిమెంట్ లేకపోయినా నేనే ఏంచనే చెప్తున్నాడు. చెప్పినా అతను రెస్పాండ్ అవుతూ డబ్బు కాడికి వచ్చేవాడికి ఇస్తలేదు. మీకు ఇదే ఇస్తా అన్నాడు. ఒక ఎకరం ఒక్కో రైతుకి ముప్పై వేల రూపాయలు లాస్ అవుతుంది. ఆల్రెడీ ఎప్పుడు ఇవ్వాలి? మార్చి నెల ఇవ్వాలి మాకు డబ్బు. మార్చి నెల కానీ జూన్ నెల అయిపోయింది, జూలై వచ్చేసింది.
ఏప్రిల్ నెల ఇవ్వాలండి, ఇప్పుడు ఆగస్ట్ నెల జూలై నెల వచ్చేసింది.
జూలై వచ్చినా ఎప్పుడు చూసినా ఫస్ట్ తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు అని ఇలా రైతులు మభ్య పెడుతున్నాడు అండి. అతను ఇచ్చేలా లేడు. కంపెనీ మాట పక్కన పెడితే మాకు ఇతనే భరోసా అండి. ఇతనే ఇస్తానన్నాడు డబ్బు, ఇతనే ఇవ్వాలండి మాకు డబ్బు. మేము పోలీస్ స్టేషన్లో కాగితం పెడతాం, ఎంఆర్ఓ కాగితం ఇస్తాం. తర్వాత ఏడీ గారు అయితే రెస్పాండ్ అయ్యాడు, కంపెనీ కూడా ఫోన్ చేస్తే డబ్బు ఇచ్చేయను. ఈ డబ్బు ఎక్కడుందో ఏం లేదు. ఏడీ గారు అయితే మాత్రం నేను మీతో రైతులతో పాటు నేను ప్రయాణం చేస్తాను, సహకరిస్తానని చెప్తున్నాడు.